విభజనై వాళ్ళు వేసుకోవడము కోరుకోవడం జరిగింది వాళ్ళ అది ఇప్పటికే సగం మందిని అరెస్ట్ చేయడం జరిగింది అందులో ఆ మేడవాళ్ళు జరుగుతుంది అయినప్పటికీ కూడా వీళ్ళు కొన్ని టెన్షన్గా ఉంటుంది ఈ కారణం నుంచి ఆపరేషన్లో భాగంగా సుమారు ఎవరైతే మేము సస్పెండ్ చేసినా వాళ్ళలో కర్రలు కానీ పులుపాలు కానీ బండలు కానీ కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఈ కారంతో కలిపినటువంటి బాటిల్స్ ఉంది ఈ బాటిల్స్ రాళ్ళు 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 పలువులు ర్రాలు వా పరిశులు చాకులు ఇవన్నీ చాలా విపరీతంగా పెట్టున్నారు ఇళ్ళలో నీళ్ళు చెక్ చేసి చేస్తే మొత్తం మాకు ఈరోజు రికవరీ గంట పొలుగులు పదకొండు పదహారు రాట్లు ఐదు గొడ్డలు రెండు చాకులు ఒక గొడవలి ఎనిమిది బాటిల్స్ కారం వాటర్ కారం నింపినటువంటి వాటర్ బాటిల్స్ అదేవిధంగా పదమూడు బస్తాలు రాళ్ళు నింపినటువంటి ఇంత రాళ్ళు నింపినటువంటి బస్తాలు ఒక్కో బస్ కనీసం ముప్పై నుంచి నలభై యాభై కేజీలు ఉంటాయి అదేవిధంగా ఒక ఇరవై కర్రలు ఇవి కాకుండా ఈ ఇళ్ళ ఈ దగ్గర అనాథయదురుగా ఎరుకులర్గా ఇంజనీర్గా వాడుతున్నటువంటి ఒక రికార్డు లేనటువంటి ఏమై ప్రయోజన సరే అయితే జరిగింది అదేవిధంగా ఎవరైతే ఈ కారపు బాడీస్ ప్రపంచ పెడుతూ ఉంటారో అందరూ కూడా బాగా వాళ్ళు కూడా ఇమీడియట్గా ఈరోజు రోజు అసలు సేవ గారికి జరుగుతుంది ఊళ్ళో కాస్త మా ఛానల్ ఏర్పడేంత వరకు కూడా టికెట్ కూడా పెట్టున్నారు ఇక్కడ ట్టుగా ఉన్నది ఇది ఇదిగా కరెక్ట్గా మంచి ఇది కాదు దయచేసి ఎవరు కూడా ఇలాంటి వాటిని దాన్ని ప్రోత్సహించద్దని నేను చెప్తూ ముందు ముందు ఇలాంటి ఇంకా విలేజెస్ ఉన్నాయో ఇక్కడ టూరిస్ట్ మెట్లు వాటిలో కూడా ఇలాగే చేస్తామని ఎస్పీ గారు మాకు టార్గెట్ ప్రకారం చేయిస్తామన్నారు దాని ప్రకారం వారు చేయడం తిరిపడు గ్రామంలో ఎస్సీ కాలనీ నందు కొమ్ము వర్గానికి చెందిన వారి ఇళ్లలో ఇళ్ళల్లో గులకరాళ్ళు పెట్టుకొని ఉన్నారు సార్ నమస్కారం సార్ ఆటో తల రెండు ప్యాకెట్ రెండు ఇద్దరు పెట్టండి సార్ మోయలేరా ఏదన్నా ఎక్కువలో చేసేసి అయిపోద్ది ఓకే సార్ ఒక ఆటో బి బాయ్ దాని మీద ఆటో ఒక వీడియో కనపడేస్తున్నారా పోయి ఒక ఆయుషర